వైసీపీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో పొత్తు పెట్టుకున్నారని 4% రిజర్వేషన్ని తీసేస్తారు అని చెప్పి వైసీపీ నాయకులు అలాగే కార్యకర్తలు ఆంధ్ర రాష్ట్రంలో పాంప్లెట్లను ముద్రిస్తూ ప్రచారాన్ని స్టార్ట్ చేశారు. ముస్లిం సోదరులు, నేను చెప్పే కొన్ని అంశాలని మీరు గమనించినట్లయితే ఎవరు ముస్లిమ్స్ల మీద ప్రేమను చూపిస్తున్నారు, ఎవరు ముస్లిమ్స్ల మీద ద్వేషాన్ని చూపిస్తున్నారు అనేది మీకు అర్థమవుతుంది. అందులో భాగంగా కొన్ని అంశాలను నేను మీతో చర్చిస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు అని వైసీపీ నాయకులు తెగ బాధపడిపోతున్నట్టు ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి బీజేపీతో ఎలాంటి పొత్తులు లేవా? ఒకసారి ముస్లిం సోదరులు ఇది గమనించాలి. మీరు జగన్ రెడ్డికి గతంలో 2019లో ఓటు వేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి బీజేపీకి మద్దతు ఇవ్వలేదా? జగన్మోహన్ రెడ్డికి కాంగ్రెస్కి మద్దతు ఇచ్చాడో 2019లో బీజేపీకి మద్దతు ఇచ్చాడో మీరు గమనించవలసిన విషయం ఉంది. వైసీపీ ఎంపీలు ఎవరికి మద్దతు ఇచ్చారు? 2019లో వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ మంత్రులు, వైసీపీ ఎంపీలు ఎవరికి మద్దతు ఇచ్చారో ముస్లిం సోదరులు గమనించవలసిన విషయము ఉంది. కేంద్ర ప్రభుత్వము పార్లమెంటులో ప్రవేశపెట్టిన బిల్లులు ఏవైతే ఉన్నాయో ఆ బిల్లులను బేషరతుగా జగన్మోహన్ రెడ్డి మద్దతు ఇచ్చాడా లేదా అనేది ముస్లిం సోదరులు గమనించాలి. ఎన్ఆర్సి బిల్లులు కానీ, సిఏఏ బిల్లుల సమయంలో కానీ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ఎంపీలు కావచ్చు, వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన ఎంపీలు కావచ్చు, వీళ్ళు ఎన్ఆర్సి బిల్లుకు కానీ సిఏఏ బిల్లుకు కానీ మద్దతు ఇచ్చారా లేదా అనేది ముస్లిం సోదరులు గుర్తుంచుకోవాలి. అదేవిధంగా టీడీపీ పొత్తుల విషయంలో తప్పు చేస్తున్నారు అని చెబుతున్న వైసీపీ మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారే కావచ్చు, మరి మీరు 2019లో చేసింది ఏంటి అనేది నేను మిమ్మల్ని మీడియా ముఖంగా ప్రశ్నిస్తూ ఉన్నాను. మన రాష్ట్ర ప్రయోజనాల కోసం మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అరాచకాన్ని రూపుమాపి రాష్ట్ర ప్రయోజనాల కోసము చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమితో ఉన్నందుకు మీరు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేస్తే బీజేపీకి ఓటు వేసినట్టే అని చెప్పి ప్రచారం జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పారు.
25 ఎంపీ స్థానాలు ఇస్తే కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకుని వస్తాను అని చెప్పి ఆయన పలు మీటింగ్లో చెప్పడం జరిగింది. మరి 25 మంది ఎంపీలలో 22 మంది ఎంపీలు వచ్చినప్పుడు కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకొని వచ్చారా? అది కూడా ముస్లిం సోదరులు గమనించవలసిన విషయం. 2019 నుండి చంద్రబాబు అధికారంలో లేరు కాబట్టి ఆయనని కొంతసేపు పక్కన పెడదాం. ఎన్ఆర్సీ బిల్లులు కానీ సిఏఏ బిల్లులు కానీ ప్రవేశపెట్టిన సమయంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ బిల్లులను వ్యతిరేకించారా లేదా ఈ బిల్లులకి వ్యతిరేకించారా, ఆయన ఎంపీలతో ఈ బిల్లులకి సపోర్ట్ చేపించాడా అనేది ముస్లిం సోదరులు కొంచెం గమనించవలసిన చాలా ఉంది. అదేవిధంగా ఒక్కసారి మీ గుండెల పైన చెయ్యి వేసుకొని చెప్పండి ముస్లిం సోదరులారా, చంద్రబాబు గారి పరిపాలనలో ముస్లిం సమాజంపై దాడులు జరిగాయా లేదా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ముస్లిం సోదరులపై దాడులు జరిగాయా? ఒక్కసారి మీ గుండెపైన చేయి వేసుకుని మీరే ఆలోచించండి. చంద్రబాబు గారి పరిపాలనలో చూసినట్లయితే మసీదుల యొక్క మరమ్మతులు జరిగాయి, ఖబర్స్థాన్ యొక్క మరమ్మతులు జరిగాయి, పేద ఇమాంలకు మౌజన్లకు వేతనాలను చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. జగన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడైనా కానీ మసీదుల నిర్మాణం కానీ మరమ్మతులు కానీ ఖబరస్థాన్ యొక్క నిర్మాణం కానీ మరమ్మతులు కానీ ఎక్కడైనా జరిగాయా? ఒక్కసారి మీ గుండె పైన చేయి వేసుకుని ఆలోచించండి. అదేవిధంగా పేద ప్రజల కోసము చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పేద ప్రజల కోసము రంజాన్ తోఫా అనేది ఇవ్వలేదా? దుల్హన్ పథకం అనేది ఇవ్వలేదా? విదేశీ విద్యా పథకం అనేది ఇవ్వలేదా? రోహిణి దుకాన్ మకాన్ సబ్సిడీ లోన్ లాంటి ఎన్నో పథకాలను ముస్లిం ప్రజలకు ఇచ్చి ముస్లిమ్స్ గుండెలో చిరస్థాయిగా గారు.
చంద్రబాబు నాయుడు నిలిచిన.
అదే ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని చూసినట్లయితే మైనారిటీలు నా ముస్లిమ్స్లో నా మైనారిటీలు అని చెప్పే జగన్మోహన్ రెడ్డి గారు రంజాన్ తోఫాను ఎక్కడ పెట్టారు? దుల్హన్ పథకాన్ని ఎక్కడ పెట్టారు? విదేశీ విద్యని ఎక్కడ పెట్టారు? ఇలా చెప్పుకుంటా వెళ్ళినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు ముస్లిమ్స్లకి చంద్రబాబు నాయుడు గారు కేటాయించిన ప్రతి పథకాన్ని కూడా పక్కన పెట్టేశారు. అదేవిధంగా ప్రతి ముస్లిము తన జీవితకాలంలో ఒక్కసారైనా సరే హజ్జుకు వెళ్ళాలని కోరిక ఉంటుంది. హజ్జుకు వెళ్ళాలనే కోరిక ముస్లిమ్స్లకు ఉంటుంది కాబట్టి ముస్లిమ్స్ల దగ్గర ఫైనాన్షియల్ స్టేటస్ తక్కువగా ఉంటుంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ముస్లిమ్స్లో హజ్జు యాత్రకి వెళ్ళాలి కాబట్టి మన రాష్ట్రంలో 2 హజ్జు హౌస్ నిర్మాణాన్ని ప్రవేశపెట్టారు. ఒక హజ్ హౌస్ నిర్మాణం వచ్చేసి విజయవాడలో ప్రవేశపెట్టారు, అక్కడ నిర్మాణం చేయించారు. అదేవిధంగా కడపలో కూడా ఒక హజ్ హౌస్ని 90% పూర్తి చేయించారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తరువాత కడపలో ఉన్న హజ్ హౌస్ నిర్మాణాన్ని 10% పూర్తి చేయకుండా దాన్ని ఈరోజు కంప చెట్లు మొలిచే విధంగా హజ్ హౌస్లో కావచ్చు, హజ్ హౌస్ బయట కావచ్చు, ఈరోజు అక్కడ కంప చెట్లు మొలుస్తూ ఉన్నాయి. కనీసం 10% కూడా పూర్తి చేయలేని జగన్మోహన్ రెడ్డి ఈరోజు బీజేపీకి టీడీపీకి ఓటు వేస్తే బీజేపీకి ఓటు వేసినట్టే అని చెప్పి ఏ విధంగా చెప్తారు? అదేవిధంగా నంద్యాలలో అబ్దుల్ సలాం కుటుంబం ఆత్మహత్య చేసుకొని చనిపోతే ఈ రోజు వరకు కూడా ఆ మృతి మీద విచారణ పూర్తి స్థాయిలో జరగలేదు. అదేవిధంగా మిస్పాని తీసుకున్న, హజీరాని తీసుకున్న, హుసేన్ని తీసుకున్న, ఇబ్రహీంని తీసుకున్న, సత్తార్ని తీసుకున్న, ఇలా చెప్పుకుంటా పోతే ఇప్పటి వరకు 107 దారుణ హత్యలు ముస్లింస్ల మీద జరిగితే ఈ రోజు వరకు కూడా చర్య తీసుకోలేని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడతారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు టీడీపీకి ఓటు వేస్తే బీజేపీకి ఓటు వేసినట్టు అని చెప్పి దుష్ప్రచారం చేస్తున్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోతే, సొంతమైన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోతే తనకు సీఎం పదవి ఇవ్వలేదనే ఒకే ఒక్క కారణంతో కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకించి బయటికి వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించడము వాస్తవమా కాదా అనేది నేను నా సోదరులకి తెలియపరుస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది రిజర్వేషన్ 4% రిజర్వేషన్ ఇచ్చింది. ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటి అంటే రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో ముస్లింస్లకు రిజర్వేషన్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. స్వయాన చంద్రబాబు నాయుడు, స్వయాన వైఎస్ఆర్ గారే చెప్పారు, రిజర్వేషన్ ఇచ్చింది నేను కాదు, సంక్షేమ పథకాలు ఇచ్చింది నేను కాదు, నా పార్టీ కాంగ్రెస్ సందర్భాల్లో చెప్పారు. కానీ ఈరోజు ఆ 4% రిజర్వేషన్ని నీ ఖాతాలో వేసుకున్నావు జగన్మోహన్ రెడ్డి, అది వాస్తవమా కాదా అని చెప్పి చెప్తున్నాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు 4% రిజర్వేషన్ని తీసేస్తారు, బీజేపీ ప్రభుత్వం వస్తే అని చెప్పి మీరు ప్రచారం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఆర్ కృష్ణయ్య అనే వ్యక్తి వైఎస్ఆర్ గారు 4% రిజర్వేషన్ ఇస్తే హైకోర్టుకు వెళ్ళి హైకోర్టులో పిల్లు వేసిన విషయము వాస్తవమా కాదా? ఈరోజు అదే ఆర్ కృష్ణయ్య అనే వ్యక్తి మీ గవర్నమెంట్లోనే రాజ్యసభకి పంపించావు నువ్వు జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు ఏ రోజైతే ఆర్ కృష్ణయ్య అనే వ్యక్తి హైకోర్టులో పిల్లు వేశాడో ఆ పిల్కి వ్యతిరేకంగా ముస్లిం సోదరులకి న్యాయం చేకూరాలని చెప్పి దానికి వ్యతిరేకంగా చంద్రబాబు నాయుడు గారు 5 కోట్ల రూపాయల ఖర్చు పెట్టి ఆ కేసుని కొట్టివేపించిన ఘనత మా చంద్రబాబు నాయుడు గారిది. ఈరోజు మీరు ఈ 4% రిజర్వేషన్ ఉంది అంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు. అది వాస్తవమా కాదా జగన్మోహన్ రెడ్డి గారు మీరు చెప్పండి. ముస్లిం సోదరులు గమనించాలి, 4% రిజర్వేషన్ని మన రాష్ట్రంలో మళ్ళీ ప్రవేశ ఇండైరెక్ట్ గా మళ్ళీ ప్రవేశపెట్టింది చంద్రబాబు నాయుడు గారు. ఆర్ కృష్ణయ్య వేసిన పిటిషన్ కి ఆపోజిట్ గా కౌంటర్ వేసి ఈ రోజు 4% రిజర్వేషన్ ఉంది అంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు. సాక్షాత్తు జమాయతుల్ ఉలేమా ఏ హింద్ వారు 2016 ఏప్రిల్ 2వ తేదీన విజయవాడలో ఒక బహిరంగ సభను ఏర్పాటు చేసి చంద్రబాబు నాయుడు గారిని సత్కరించడము వాస్తవమా కాదా? ఇలా చెప్పుకుంటూ పోతే ముస్లిం సమాజం కోసము, ముస్లిం అభ్యున్నతి కోసము, ముస్లింల యొక్క అభివృద్ధి కోసము నిరంతరం కృషి చేసింది చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు అని చెప్పి మీరు ముస్లిమ్స్లకి రెచ్చగొట్టే మాటలు మాట్లాడతాం, ముస్లిం రిజర్వేషన్లు క్యాన్సిల్ చేస్తారనే మాటలు మాట్లాడతాం, మీరు చేస్తున్నారే. మరి 2019 నుంచి ఈ రోజు వరకు బీజేపీతో పొత్తు పెట్టుకున్నది మీరా కాదా? మీ ఎంపీలు సపోర్ట్ చేసింది వాస్తవమా కాదా? మీ రాజ్యసభ ఎంపీలు సపోర్ట్ చేసింది వాస్తవమా కాదా? ఎన్ఆర్సీ బిల్లులను, సిఏఏ బిల్లులకు మద్దతు పలికింది మీ ఎంపీలా కాదా? అన్నీ మీరు చేసి, ముస్లిం సమాజానికి ద్రోహం మీరు చేసి, ఈరోజు బీజేపీ టీడీపీతో పొత్తు పెట్టుకుంది, టీడీపీకి ఓటు వేస్తే బీజేపీకి వేసినట్టే అని చెప్పి మీరు చెప్పడం సిగ్గుచేటు. ముస్లిం సోదరులారా మేల్కోండి. మీరు టీడీపీకి ఓటు వేస్తే రేపు పొద్దున మీ అభ్యున్నతికి దోహదపడేది టీడీపీ పార్టీ మాత్రమే. మీకు ఒక అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని మీరు జగన్ రెడ్డి మాటలు విని ఈ అవకాశాన్ని పోగొట్టుకుంటే మరలా 5 సంవత్సరాలు జగన్ రెడ్డి చేతిలో రాష్ట్రం అతలాకుతలం అవ్వడం ఖాయము. ఇప్పుడైనా మేల్కోండి.